సో చాలామందికి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉంటాయి, గ్యాస్ ప్రాబ్లం అని చెప్తూ ఉంటారు. అండ్ తేపులు అనేవి ప్రధాన ప్రాబ్లంగా మనం చూస్తున్నాం చాలామందికి. సో అసలు ఎందుకు వస్తాయి? అలా వస్తే ఓన్లీ మనం తీసుకునే ఫుడ్ వలన, లేకపోతే యాసిడ్ ఎక్కువ ఫామ్ అవడం వలన, రీజన్స్ ఏంటి, ట్రీట్మెంట్ ఎలా చేస్తారు, ఎటువంటి పరికరాలు యూస్ చేస్తారని క్లుప్తంగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు లండన్ గ్యాస్ట్రో కేర్ నుండి డాక్టర్ పులి చంద్రశేఖర్ గారు, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. నమస్కారం అండి.
నమస్కారం అండి. నమస్కారం.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ తేపులు అండ్ తెలంగాణలో బేకులు, ఇలా చాలా words and burps, different types of words, burping అంటూ ఉంటాము.
Different types words ఉపయోగిస్తారు. Burping అని కూడా అంటూ ఉంటారు.
అది కొంతమంది ఏంటంటే చాలా మంది ఎంబారసింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు. లైక్ ఫంక్షన్స్లో గ్యాదర్ అయినప్పుడు అలా ఏదైనా బిర్యానీ అలా తిన్నప్పుడు సడన్గా ఆ తేపులు అనేవి వస్తే they feel very embarrassing, I'm so sorry, don't mind ఇలా అంటూ ఉంటారు. సో మెయిన్ రీజన్ ఏంటి దానికి బేసిక్?
ఈ తేపులు కానీ బేకులు కానీ లేకపోతే బర్పింగ్ అనే సిమ్టమ్ చాలా కామన్ అండి ఇక్కడ. అది మనం మోస్ట్లీ మనం తీసుకున్న ఆహార పదార్థాల మీద ఉంటాయి. జనరల్గా మనమే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కూల్ డ్రింక్ తాగామనుకోండి, ఆ గ్యాస్ లోపలికి వెళ్ళేది దాన్ని రిలీజ్ చేసే వరకు ఇబ్బందిగా ఫీల్ అయ్యి బయటికి తీసుకొస్తాం అనమాట.
ఓకే, గ్యాస్ లోపలికి వెళ్తుంది, it will come again.
సో అది నార్మల్ ఫంక్షనల్గా మనం చేసుకునే తీసుకునే ఆహారము, లేకపోతే స్పైసీ ఫుడ్స్ ఏమైనా తీసుకున్నాం అనుకోండి, ఆ యాసిడ్తో డైజెస్ట్ అయ్యి వచ్చే గ్యాస్ ఎలాగోలా రిలీజ్ చేయాలి కాబట్టి వస్తూ ఉంటుంది అనమాట. నాకు చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, నా క్లోజ్ అసోసియేట్ ఒక ఆయన ఉండేవాడు. సో పార్టీస్కి వెళ్ళినా కానీ అక్కడ హోటల్కి వెళ్ళినా కానీ తింటూ తింటూనే మధ్యలో తీస్తూ ఉండేవాళ్ళు అనమాట. తీస్తూ ఉన్నప్పుడు ఒక ఇన్సిడెంట్లో నేను అడగాలా వద్దా అన్నట్టుగా అనిపించి ఒక ఫ్యూ మంత్స్ తర్వాత నేను అన్నాను, సో నేనేమన్నా can I able to help you అంటే అది తగ్గించమంటారా అని నేను అడిగాను.
Okay okay.
అంటే నాకు ఇరవై సంవత్సరాలుగా ఉన్నది, సో అది పెద్ద ఇది కాదు అని చెప్పారు. అలా కాదులేండి, నేను if you want నేను చేస్తాను అని అంటే సరే చేయండి అన్నాను. ఒక ఇంజక్షన్ ఇచ్చాను అనమాట, తగ్గిపోయింది. తగ్గిపోతే వాళ్ళ వైఫ్ నిజంగా అసలు ఎలా ఇరవై ఏళ్ళుగా నేను మిమ్మల్ని ఎలా చూస్తూ ఉన్నాను, డాక్టర్ గారు ఇరవై ఏళ్ళు ముందు కనిపిస్తే బాగుండేది అని చెప్తే వాళ్ళ అబ్బాయి is in IT అనమాట. He started researching on like ఇట్లా ఇలాంటి మెడిసిన్ కూడా అవైలబిలిటీ ఉంటాయా, ఎలా హెల్ప్ చేస్తారు అని చెప్పి. సో చెప్పదలసింది ఏంటంటే ఈ యొక్క తేపులు అనేవి చాలా కామన్.
Okay.
నా దగ్గరికి వచ్చే పేషెంట్ జనరల్గా ఏంటంటే కొన్ని మెడిసిన్స్ మీకు తెలుసు కదా, చాలామంది చాలా మెడిసిన్స్
Yes, చాలా ర్యాంటాక్ అని, ఒమిప్రజోల్ ఇవన్నీ, జెలూసిల్ ఇవన్నీ టాబ్లెట్స్ వాడుతున్నా కూడా వాళ్ళకి తగ్గట్లేదు. అండ్ యాసిడ్ని సప్రెస్ చేస్తున్నాము అనుకుంటుంటారు, బట్ మేజర్ ప్రాబ్లం ఏంటి, యాక్చువల్ రీజన్ ఏంటి అలా వస్తూనే ఉండడానికి? ఇప్పుడు ఏదైనా టాబ్లెట్ వేసుకుంటే మనకు తగ్గిపోవాలి, because ఇప్పుడు గ్యాస్ ప్రాబ్లం అనుకోండి, గ్యాస్ గ్యాస్ట్రిక్ టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది. బట్ ఈ తేపులు అనేవి చాలా మంది వింటున్నాను నేను కూడా, ఎన్ని ఇయర్స్ ఇయర్స్ వైజ్ వాళ్ళు వేసుకుంటున్నా తగ్గట్లేదు.
అదే చాలా మంచి క్వశ్చన్ అడిగారు.
రీజన్ ఏముంటుంది?
చాలా సింపుల్గా చెప్పాలంటే గ్యాస్ రిలీజ్ చేస్తున్నారు పైకి, అంటే ఈ గ్యాస్ ఎక్కడి నుంచో బయటకు వెళ్తుంది, లోపల నుంచి లోపలికి వెళ్తుంది. కొంతమందికి నీళ్లు తాగేటప్పుడు ఇలా ఎత్తు తాగడం అలవాటు. మన ప్రతి గల్పు మనం తీసుకునేటప్పుడు గాలి కూడా లాగుతాం. ఆ గాలి ఎక్కడికి వెళ్ళాలి? కింద నుంచి అన్నా రావాలి, పైనుంచి అన్నా రావాలి.
అవును.
సో అలా ఉంటుంది. ఒక ఒక పేషెంట్ ఇలాగ వచ్చారు. సరే, ఆయన అంటే ఆయనతో మాట్లాడుతూ ఉండగా మీరు వాటర్ ఎలా ఏ విధంగా తాగుతారు అని అడిగితే ఇలా ఎత్తు తాగుతానండి అని చెప్పారు. So that's one of the reasons. అంటే సింపుల్ థింగ్స్ అలాంటివి కూడా ఉంటాయి. లేకపోతే మనం తీసుకున్న కార్బోనేటెడ్ వాటర్, సోడా ఎక్కువ తాగామనుకోండి, అదే పైకి వచ్చి రావాల్సిందే, అర్థమైందా?
ఓకే.
లేకపోతే కొన్ని ఆ గ్యాస్ ఫామ్ అయ్యే ఫుడ్ ఉంటాయి కొన్ని, అవి తీసుకున్నా కామన్గా వస్తూ ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ కాకుండా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఇది మన పొట్ట అనుకోండి, ఇది మన పొట్ట.
ఓకే.
సో ఇక్కడ నుంచి ఫుడ్ పైప్ పైనుంచి కిందకు వెళ్తుంది. ఈ ఫుడ్ పైప్ వెళ్ళిన తర్వాత ఇక్కడ మసిల్ ఒకటి క్లోజ్ అయి ఉంటుంది.
ఓకే.
సో జనరల్గా ఏంటంటే ఆ మసిల్ టైట్గా క్లోజ్ అవటం వల్ల గాలి పైకి ఊరికినే రాకుండా కిందకి వెళ్ళటం అనేది జరుగుతుంది. సో కొంతమందిలో ఆ మసిల్ టైట్గా ఉండ ఉండదు అనమాట.
ఓకే.
సో ఏదైతే తక్కువ రెసిస్టెన్స్ ఉందో దాంట్లో నుంచి పైకి రావడం ప్రారంభిస్తూ ఉంటుంది. అది తెలుసుకోవడం కూడా ఒకటి ఇంపార్టెంట్. దాన్ని హయటస్ హెర్నియా అంటారు అనమాట.
ఓకే.
సో అది చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి మూడోది, మన పొట్టలో ఇన్ఫెక్షన్, హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ ఉంటుంది. అది ఎక్కువ యాసిడ్ ఫామ్ చేసి డిఫరెంట్ గ్యాసెస్ కూడా ఫామ్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
తర్వాత మనం తీసుకున్న ఆహారం కూడా, సో ఫర్ ఎగ్జాంపుల్ పుల్ల ఇడ్లీలు తిన్నాం అనుకోండి, అవి ఫర్మెంట్ అయినప్పుడు ఏమవుతుంది, ఉబ్బుతుంది కదా, అది యాసిడ్తో కలిపినప్పుడు ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది.
కరెక్ట్. ఇంకా ఎక్కువ అవుతుంది.
అలాగే దోశలు కూడా, తర్వాత పుల్ల మజ్జిగ ఇలాంటివి తీసుకున్నప్పుడు కూడా, అయితే పులుపు పదార్థాలు ఏమైనా తీసుకున్నా కానీ అలాంటివి అవుతూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఒక రకం ఉంటే, కొంతమందికి యాక్చువల్లీ వాళ్ళకి ఇవన్నీ లేకున్నా కానీ కొంతమందికి గాలి అనేది పైకి వస్తూ ఉంటుంది.
ఓకే.
సో దానికి చిన్న ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను మీకు, ఇక్కడ సైంటిఫిక్గా చూపిద్దాం అని చెప్పి నేను ఒక చిన్న పరికరాన్ని ఇక్కడ పెట్టాను మీకు.
ఓకే.
చాలామంది యాసిడ్ పైకి వస్తుంది అని చెప్తూ ఉంటారు. యాసిడ్ పైకి వచ్చిన తర్వాత కామన్గా టెస్ట్లు ఏం చేస్తాం మనం, మేము ముందు మందులు రాసేసుకుంటారు. నా దగ్గరికి వచ్చేసరికి నలుగురు ఐదు డాక్టర్ని చూడటం కానీ, లేకపోతే అన్ని మెడికేషన్స్ వాడటం ఫిక్స్ అయిపోయి ట్యాబ్లెట్స్ వాడేస్తూ ఉంటారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది యాసిడ్ అనే ఫిక్స్ అయిపోయి వాటికి టాబ్లెట్స్ రాసేస్తూ ఉంటారు. ఓకే.
వాడేసిన తర్వాత తగ్గట్లేదని చెప్తారు. ఈ అంటే ఒక రకం ప్యాంటోసిడ్ అంటారు, ఓమెప్రజాల్ అంటారు, ర్యాబిప్రజాల్ అంటారు, అన్ని రకాలు వాడేస్తారు, అన్నీ ఒకటే రకం, అయినా తగ్గలేదనేది ఒక క్వశ్చన్లో వస్తూ ఉంటారు.
ఓకే.
సో పొట్టలో ఉండేది యాసిడ్. యాసిడ్ జనరల్గా పీహెచ్ ఫోర్ ఉంటుందండి. తర్వాత గాల్ బ్లాడర్లో వచ్చేది పీహెచ్ సెవెన్. సో చాలామంది ఏంటంటే యాసిడ్ అనే చెప్తారు, కొంతమందిలో యాసిడ్ కూడా రాదు. సో రాకుండా ఇది ఫంక్షనల్ డిస్పెప్సియా అంటారు. అది నూటికి పది పర్సెంట్ ఉంటారు అలాగా. ది ఈ పర్టికులర్ గ్రూప్లో ఏమవుతుందంటే మనం ట్యాబ్లెట్స్ వాడిన కొంతకి కొంతమంది ఎక్కువైందని అంటారు, కొంతమంది తగ్గలేదని అంటారు.
ఓకే.
అలా వాడుతూనే ఉన్నాం అంటారు.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది యాసిడే కాదు కొంతమందిలో.
అవునా కాదా అనేది కూడా నిర్ధారించుకోవాలి నిర్ధారించుకోవాలి ఇది దీనికి ఏం చేస్తామంటే ఫస్ట్ ఇనిషియల్గా ఎండోస్కోపీ చేస్తాం.
ఫస్ట్ అది నిర్ధారించుకోవాలి. ఓకే.
ఎండోస్కోపీ చేసినప్పుడు లోపల ఇన్ఫెక్షన్ ఉందా, అల్సర్లు ఉన్నాయా, లేకపోతే ఇక్కడ మనకి మసిల్ లూజ్గా ఉందా, హైటస్ హెర్నియా ఉందా, ఇవన్నీ నిర్ధారించుకుంటాం. జనరల్ చేసేది ఎండోస్కోపీ. అది అయిపోయిన తర్వాత ఇవి ఆ ట్రీట్మెంట్ నిర్ధారించుకున్న తర్వాత కూడా తెలియలేదు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఈ యొక్క పైప్, చిన్న పైప్ లాంటిది ఒకటి పెట్టాను ఇక్కడ.
ఓకే.
ఈ పైపు ఈ పచ్చగా ఉన్న దాంట్లో పెట్టాను, పుల్ల తేన్పులాగా వస్తున్నాయి అని అంటారు కొంతమంది.
ఓకే.
అదేంటంటే పసర్లాగా ఉంటుంది, మన గాల్ బ్లాడర్లో వచ్చేది అనమాట. సో దాంట్లో పిహెచ్ సెవెన్ పాయింట్ సెవెన్ ఉంటుందన్నమాట. ఇక్కడ దీంట్లో పెట్టాను మీకు ఇప్పుడే చూపించడానికి.
Okay. Okay.
అది తీసేసి మనము ఈ రెడ్ కలర్లో ఉన్నది యాసిడ్ అనమాట.
ఓకే.
ఒకసారి చూడండి, పెడతాను నేను.
Usually P H four అలా ఉంటుంది.
so ఒక్కసారి పెట్టంగానే చూసారా పైన నెంబర్ వన్లో మారిపోయిందా, ఎంతకు వచ్చింది?
Yes, three point nine.
Three point nine and ఫోర్కి వచ్చింది. అది ఈ రెండు రెండు ఎలక్ట్రోడ్స్ ఉంటాయి, ఒకటి అక్కడ స్టమక్లో పెట్టేది, ఇంకొకటి ఫుడ్ పైప్లో ఈసోఫేగస్లో ఉండేది.
ఓకే.
ఇప్పుడు రెండో నెంబర్ కూడా మారుతుంది చూసారా, నాలుగుకి.
Yes yes.
So ఇదేంటంటే ఈ పరికరాన్ని ముక్కు ద్వారా ఈ పొట్టలోకిను ఈ ఫుడ్ పైప్లో పెడతాం అనమాట. పెట్టి నేను వాళ్ళకి ఏం చెప్తానంటే normal day to day activities చేసేసామంటాను. మీరు ఏం తింటారో తినండి, బిర్యానీ తింటారో, మీరు మామూలుగా కోక్ ఏమైనా తాగుతున్నారో, మామూలుగా be the bad person, tablets చేసుకోకుండా చేయండి. దాన్ని బట్టి నాకేంటంటే మీకు అప్పుడు ఛాతీలో నొప్పి వచ్చింది అనుకోండి, ఇక్కడ ఛాతీలో నొప్పి వస్తే ఇక్కడ హార్ట్ బొమ్మ ఉంది, దాన్ని నొక్కుతారు. సో అదే టైంకి రీడింగ్ అలా ఉందా లేదో నేను కంపేర్ చేసుకుంటాను.
ఓకే.
అర్థమైందా?
Okay.
లేకపోతే దగ్గు వస్తుంది అంటారు కొంతమంది, రాత్రి పడుకున్నప్పుడు ప్రాబ్లం ఉందంటారు, పడుకునేటప్పుడు బెడ్ లాగా ఉంటుంది, మెడికేషన్స్ లేదా తీసుకున్న ఫుడ్. సో అలా Record చేస్తూ ఉండటం వల్ల వాళ్ళకి నిజంగా ప్రాబ్లం ఉందా లేదా, లేకపోతే వాళ్ళకి చెప్పిన సిమ్టమ్స్కి ఆ యొక్క యాసిడ్ నిజంగా కొరలేట్ అవుతుందా లేదా ఈ ఫుడ్ పైప్లో చూడటానికి latest ఇది పిహెచ్ అండ్ మానోమెట్రీ టెస్ట్ అంటారు అనమాట.
Okay. Okay. So device పేరేంటండి? ఓకే. సో
ఇది ఇది ఒకటే కాకుండా ఇంకో రకం ఇంకా సోఫిస్టికేటెడ్ కూడా ఉంది.
okay.
ఒకసారి దాన్ని బ్రావో క్యాప్సిల్ అంటారు అనమాట. ఇది బ్రావో క్యాప్సిల్ అంటారు అనమాట. సో కొంతమందికి ఈ ఈ ముక్కు ద్వారా పట్టి ఒక రోజు ఉంచుకోవడం ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళకి ఇలాంటి క్యాప్సూల్ ఒకటి చిన్నది ఉన్న చూసారా, అదేం చేస్తామంటే ఈ ఫుడ్ పైప్లో ఇక్కడ పెట్టి రిలీజ్ చేసేస్తాం. ఓన్లీ ఇది ఒకటే లోపల ఉండిపోతుంది అనమాట. తర్వాత ఇలాంటి చిన్న పేజర్ లాంటిది ఒకటి ఉంటుంది, క్యారీ చేస్తూ ఉంటారు. అది సెవెన్ డేస్ ప్రకారం రికార్డ్ చేస్తూ ఉంటుంది. వాళ్ళని పడుకున్నా, తిన్నా, ఏం చేసినా, వాళ్ళకి తేపులు వచ్చినాయా లేదా అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది అనమాట.
Okay.
దీన్ని బ్రావో Capsule అంటారు అనమాట.
Okay.
ఇది కూడా లేటెస్ట్ పరికరము, చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట.
Okay.
సో ఇవన్నీ లండన్ గ్యాస్ట్రో కేర్లో అవైలబిలిటీ ఉంది. సో మీకు Tablets వేసుకుని తగ్గలేదు, ఇంకా వేసుకోవాలా అన్న ప్రాబ్లం ఉంటే we can able to help you.
Yes, first of all ఏంటంటే గ్యాస్ గ్యాస్ ప్రాబ్లం అంటే యాసిడిటీనా కాదా అనేది తెలుసుకోవడానికి వెరీ ఇంపార్టెంట్.
అది
డిటెక్షన్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో చాలా newer technologies and advanced techniques ఉన్నాయి. So please do visit London Gastro Care.
అదే.
ఇంకా ఏమైనా సమస్యలతో బాధపడుతూ ఉంటే, జీర్ణకోశ సమస్యలతో బాధపడుతుంటే తప్పకుండా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. Thank you so much for watching this video. Thanks a lot.
Thank you, thank you very much.